మెగా పవర్ స్టార్ ని బ్యాడ్ లక్ నిజంగానే బాధేస్తోందా? నేషనల్ అవార్డ్స్ విషయంలో రెండోసారి ఈ హీరోకి దురదృష్టం వెంటాడిందన్నారు. మగధీర టైంలో నంది అవార్డ్, ఇప్పుడు నేషనల్ అవార్డ్, లాస్ట్ టైం కూడా నేషనల్ అవార్డే పంచిచ్చిందన్నారు. ఎందుకలా? మరోవైపు జై భీమ్కి అవార్డ్స్ రాకపోవడం మీద కూడా చర్చ జరుగుతోంది. ఇండస్ట్రీలో ఇప్పుడు ఇదో హాట్ టాపిక్ అయింది.
నేషనల్ అవార్డ్స్ విషయంలో కలిసొచ్చే టైంలో ఏదో ఒక పోటీ చరణ్ని బ్యాడ్ లక్లా వెంటాడుతోందా? ఈ ఏడాది నేషనల్ అవార్డ్స్లో చరణ్ వర్సెస్ ఎన్టీఆర్ అన్నారు. కానీ బన్నీకి అవార్డు రావడంతో ఈసారి కూడా చరణ్కి అవార్డు దక్కకుండా పోయిందనే చర్చ జరుగుతోంది. నిజానికి రంగస్థలంలో పర్ఫార్మెన్స్కి చరణ్ నేషనల్ అవార్డు సొంతం చేసుకుంటాడన్నారు. కానీ ఏమైంది? ఆ ఏడాది కూడా నేషనల్ లెవెల్లో చరణ్ ఆశలు ఆవిరయ్యాయి. ఇప్పుడు మళ్లీ సేమ్ సీన్ రిపీట్ అయిందనే చర్చ పెరిగింది. ట్రిపుల్ ఆర్ అయినా రంగస్థలమైన బెస్ట్ యాక్టింగ్ అవార్డు రాకపోవడానికి కారణం రియలిస్టిక్ మూవీస్ కాకపోవడమే అంటున్నారు. చూడ్డానికి రియలిస్టిక్ మేకింగ్ ఉన్న రియాలిటీకి దూరంగా ఉండే ఫిక్షన్ వల్లే అలాంటి మూవీస్కి, అందులో నటులకి అవార్డులు రాలేదనే కామెంట్లు అప్పట్లో వచ్చాయి, ఇప్పుడు వస్తున్నాయి. నిజానికి చిరుతతో హిట్టు మెట్టెక్కిన వెంటనే మగధీరుడిగా వచ్చాడు చరణ్. ఆ సినిమాకు కూడా నంది అవార్డు ఖాయమన్నారు, కానీ దక్కలేదు. మేస్త్రిలో పర్ఫార్మెన్స్కి గాను దాసరికి నంది అవార్డు దక్కింది. ఇలా కలిసొస్తుందనుకున్నప్పుడల్లా సీన్ రివర్స్ అవుతోంది. ఇక ఈ ఏడాది నేషనల్ అవార్డ్స్లో బెస్ట్ యాక్టర్కి పోటీ అంతా చరణ్, తారక్ మధ్య ఉంటుందనుకున్నారు. కానీ పుష్పలో బన్నీ పర్ఫార్మెన్స్కి అవార్డు దక్కింది. తన నటన కూడా పీక్స్లో ఉండటంతో తను కూడా గట్టిగా పోటీ ఇవ్వటమే కాదు, అవార్డుని ఎగరేసుకుపోయాడంటున్నారు. ఏదేమైనా నేషనల్ అవార్డ్స్లో మాత్రం తెలుగు సినిమా వెలిగింది. ఇక ఓటీటీలో సెన్సేషన్ క్రియేట్ చేసిన జై భీమ్ రియాలిటీని పీక్స్లో చూపించిన మూవీ. కానీ ఈ సినిమాకు నేషనల్ లెవెల్లో నిరుత్సాహం ఎదురవటం కూడా కోలీవుడ్లో భారీ చర్చకు దారితీసింది. అవార్డుల ఎంపికలో ఎన్నో అంశాలు పరిగణనలోకి తీసుకోవటం వల్ల కొన్నిసార్లు ఊహాతీతంగా కొన్ని సినిమాలు మరుగున పడటం కామన్ అనే మాటలు వినిపిస్తున్నాయి. ఏదేమైనా ఈ ఏడాది నేషనల్ అవార్డ్స్ రూపంలో తెలుగు సినిమా దుమ్ము దులుపుతోంది. చరణ్కి మాత్రం ప్రతిసారి నిరాశ ఎదురవుతోంది.